తనపై అకారణంగా దాడి చేసి గాయపరిచిన గోపాల్ నగర్కు చెందిన ఆవుల సూరి, మురళి అనే వ్యక్తులపై పోలీసులు కేసు నమోదు చేసి శిక్షించాలని ఎస్కే మౌలాలి అన్నారు. ఆదివారం ఆటో తీసుకువచ్చేందుకు అన్నదమ్ములిద్దరూ గోపాల్ నగర్ ఎక్స్టెన్షన్ మొదటి లైన్లోకి వెళ్లారని, ఆటో తీసుకురాగా తనపై కొందరు కావాలని దాడి చేసి గాయపరిచారని అన్నారు. తన నుదుటికి గాయమైందని, 4 కుట్లు పడ్డాయని తెలిపారు. దానికి తోడు ఒంటిపై విపరీతంగా కొట్టారని అన్నారు. తాను రిమ్స్లో చికిత్స పొందుతుండగా దాడి చేసిన వ్యక్తులు వచ్చి రాజీ చేసుకునేందుకు రావాలని, లేకపోతే నీ అంతు చూస్తామని బెదిరించారని అన్నారు. వారి వల్ల తనకు ప్రాణహాని ఉందని పోలీసులు ఆవుల సూరి, మురళిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని అన్నారు.
నేను భగత్ సింగ్ కాలనీలో ఉంటాను, ఒంగోలు. గోపాల్ నగర్లో బండి తీసుకుందామని చెప్పి వెళ్ళాను. అక్కడికి వెళ్తే 10 మంది వ్యక్తులు ఉన్నారు. నలుగురు పట్టుకొని కొట్టారు నన్ను. రిమ్స్లో జాయిన్ అయ్యాను. రిమ్స్లో ట్రీట్మెంట్ చేయించుకొని ఈరోజు తాలూకాకు వచ్చాను.
ఎవరు నలుగురు కొట్టింది ఎవరు?
సూర్య అనే అబ్బాయి, మురళి అనే అబ్బాయి, ఇంకో తదితరులు ఇద్దరు పేరు తెలీదు. సూర్య అనే అబ్బాయి, మురళి అనే అబ్బాయి
ఏం చేస్తున్నారు వాళ్ళు?
తెలీదు వాళ్ళు ఎవరో కూడా. మామూలుగా బండి స్టార్ట్ చేస్తూ ఉన్నాను. స్టార్ట్ చేస్తుంటే నీ ఏంద్రా నువ్వు ఎక్కువ చేస్తున్నావు ఏంద్రా రారా అని చెప్పి పట్టుకొని కొట్టి నా మీద దాడి చేయడానికి వచ్చారు. కొట్టి మళ్ళీ రిమ్స్కి వెళ్తే రిమ్స్లో అడ్మిట్ అవుతే మళ్ళీ రిమ్స్కి వచ్చారు.
మళ్ళీ వాళ్ళు రాజీ చేయడానికి
రిమ్స్కి వచ్చి కాదులే మాట్లాడుకుందాం అది ఇది అని చెప్పి అన్నారు. నాకు వద్దు ఏది వద్దు అన్నాను.
ఏమి కుట్లు పడ్డాయి నీకేమన్నా?
కుట్లు పడ్డాయి, 4 కుట్లు పడ్డాయి.
ఎన్ని కుట్లు పడ్డాయి?
కడుపులో గుద్దారు. కడుపులో కొద్దిగా మొత్తం సిటీ స్కాన్ మొత్తం చేయించారు రిమ్స్లో. మొత్తం చేయించాను. రాడ్డు తీసుకొని వెనక పడితే ఇంకా నేను తప్పించుకొని వాళ్ళ దగ్గర నుంచి బ్లడ్ వస్తుందని చెప్పి ఇంకా తప్పించుకొని వచ్చాను పరిగెత్తుకుంటా.
నీకేం కావాలనుకుంటున్నావు?
నాకు రక్షణ కావాలి. వాళ్ళ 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 తరఫు నుంచి నాకు హాని ఉంది. వాళ్ళ తరఫు నుంచి వాళ్ళు ఏం చేస్తారన్నది భయం ఉంది. గమ్ముకి వెళ్ళేవాడిని నుంచునోడిని కొట్టారు. వాళ్ళ తరఫు నుంచి నాకు రక్షణ కల్పించాలని కేసు పెద్ద వాళ్ళ కఠినమైన చర్యలు తీసుకోవాలి వాళ్ళ మీద.
కేసు పెట్టాలి వాళ్ళ మీద చర్యలు.
నా తమ్ముడు మౌలాలి ఆటో బాడుకు తీసుకోవడానికి గోపాల్ నగర్కి వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత అక్కడ నేను ఆటో తీసుకొని స్టార్ట్ చేసుకొని వచ్చేసాను. మా తమ్ముడు కిక్ కొట్టుకుంటా బండి ఆపాడు. అక్కడ బండి ఆపంగానే కిక్ స్టార్ట్ అవ్వలేదు బండి. ఏందిరా ఎగస్టాలు చేస్తున్నావు అని చెప్పి వాడిని పట్టుకొని పిడిగుద్దులు గుద్దుతూ, నిన్ను చంపేస్తారా, నా అక్కడ ఎగస్టాలు చేస్తున్నావు, వాడు తప్పించుకున్నారా, నీ అన్న తప్పించుకున్నారా, నువ్వు దొరికావురా మాకి అని చెప్పి తాళం చేతిలో పట్టుకొని ముక్కుల మీద ముక్కుల మీద తల మీద కొట్టాడు. వాడి తల పగిలిపోయింది. నేను ఎవరో తెలుసురా అని అడుగుతున్నాడు, రొమ్ము ఇడుచుకొని మాట్లాడుతున్నాడు. వాడు ఆవుల సూర్య అంట అతని పేరు, ఆవుల సూర్య అంట.
ఎవరు అతను?
వాడి ముఖం ఏందో మాకు తెలియదు ఇప్పుడు దాకా. వాడు మమ్మల్ని ఎందుకు టార్గెట్ చేశాడో మాకు అర్థం కావట్లా. మాకు ఎలక్షన్ కూడా ఉందని తెలిసినా కూడా వాడు ఎంత విర్రవీగాడంటే ఏ అధికార బలంతో వాడు విర్రవీగాడో మాకు అర్థం కావట్లేదు. మేము కొట్టలేము వాడిని, మా చేత కాదా? మేము చట్టాన్ని గౌరవించి చట్టం కాడికి వచ్చాము మేము, మాకు న్యాయం చేయమని. వాడి పైన ఎట్టి పరిస్థితుల చర్యలు తీసుకోవాల్సిందే. వాడిపైన అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టైనా సరే వాడిని ఇరికేయాల్సిందే. అది మా సార్.
మీ పేరు?
నా పేరు షేక్ మీరా మొహిద్దీను. అన్యాయంగా కొట్టాడు వాడు మమ్మల్ని, అన్యాయంగా.